Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.
నమస్తే, M T V Telugu digital media. Y S R C P అధిష్టానం కొద్దిసేపటి క్రితమే ఇరవై ఒక్క మంది పేర్లతో జాబితా మూడో జాబితా ప్రకటించింది. ఆరుగురు ఎంపీలు, పదిహేను మంది శాసనసభ అభ్యర్థులని ప్రకటించింది. మరి వీటిలో చాలా నియోజకవర్గాల్లో సిట్టింగ్లకి సీటు కోల్పోయారు, కొత్త వ్యక్తులకి స్థానం కల్పించారు. ఎంపీలని, సిట్టింగ్ ఎంపీలని ఎమ్మెల్యే అభ్యర్థులుగా నియమించారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఎంపీ అభ్యర్థులుగా నియమించారు. గుమ్మనూరు జయరాం మంత్రిగా పనిచేశాడు, మరి వారిని ఎంపీగా ఎంపిక చేశారు. అదేవిధంగా తిరుపతి ఎంపీ డాక్టర్ గురుమూర్తి, మరి వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మరి వైద్యపరంగా అన్ని రకాలుగా ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గురుమూర్తిని ఎంపీ అభ్యర్థిగా, వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకున్నారు. ప్రస్తుతం చిత్తూరు జిల్లాలోని సత్యవేడు అసెంబ్లీ రిజర్వ్ నియోజకవర్గ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి అభ్యర్థిగా పోటీలో దించనున్నారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో బీసీ మంత్రిగా జనసేన పైన, టీడీపీ పైన విమర్శనాస్త్రాలు సంధించే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పెడన సిట్టింగ్ ఎమ్మెల్యే జోగి రమేష్ని కృష్ణా జిల్లాలోని పెనమలూరు అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేయించడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. పెనమలూరు వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథికి సీటు గల్లంతు కన్ఫర్మ్ చేశారు. మరి పెనమలూరు సీటు పార్థసారథికి గల్లంతు కావటం గల్లంతు అయిన నేపథ్యంలో పార్థసారథి పార్టీ మారడం, తెలుగుదేశం నుంచి పోటీ చేయడం కూడా దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టుగా ఈ దీంతో అర్థమవుతుంది. మరి అదేవిధంగా మరి ఏలూరు జిల్లాలో చింతలపూడి నియోజకవర్గం నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజాకు ప్రస్తుతం ఆ సీట్ నుండి మరి ప్రస్తుతం ఆ స్థానంలో బ్రేక్ ఇన్స్పెక్టర్ కంబం విజయరాజుకి సీటు కేటాయించారు. మరి వారు శాసనమండలి చైర్పర్సన్ చైర్మన్ మోషే మోషేన్ రాజు యొక్క స్వయాన వియంకుడు, బ్రేక్ ఇన్స్పెక్టర్గా ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి అనేక ప్రాంతాల్లో పనిచేసిన విజయరాజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీలోకి రానున్నారు. విజయరాజు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా చింతలపూడి నుంచి పోటీ చేయాలని చాలా ప్రా చాలా విషయాల్లో చా చాలా అనేక రకాలుగా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా రాజకీయ పరంగా ఎక్కడ కూడా అవకాశాలు అనుకూలంగా లేకపోవడం వల్ల ప్రయత్నాలు ఫలించలేదు. మరి ప్రస్తుతం మరి విజయరాజు వియ్యంకుడు మోషేన్ రాజు శాసనమండలి చైర్మన్గా ఉండడం, మరి రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టిన తర్వాత తొలి పర్యటనలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోషేన్ రాజు యొక్క కుమార్తె వివాహానికి హాజరయ్యారు. మరి ఈ కుటుంబంలో వియ్యం విజయరాజుకి లో మోషేన్ రాజుకి మధ్య వియ్యం ఏర్పడటంతో ఇద్దరు వియ్యంకులు అవటం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజుకి మరి విజయరాజు పావులు కదుపుతూనే ఉన్నాడు. మరి ఈ క్రమంలో విజయరాజుకి పార్టీ అధిష్టానం ఎట్టకేలకు చింతలపూడి అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎంపిక చేసింది. మరి ఉన్నమట్ల ఎలిజాకి అమలాపురం ఎంపీ అని ప్రచారం జరుగుతుంది. మరి ఉన్నమట్ల ఎలిజాకి అమలాపురం ఎంపీగా మరి ఇప్పుడు ప్రకటించిన ఆరు పార్లమెంటు స్థానాల్లో ఎక్కడ కూడా అమలా అమలాపురం ఎంపీ అభ్యర్థి పేరుని ఇంకా ఆ కాన్స్టిట్యున్సీ అభ్యర్థి ఎవరిని ప్రకటించకపోయినా ప్రచారం అయితే ఉన్నమట్ల ఎలిజాని ఎంపీ అమలాపురం ఎస్సీ రిజర్వ్ నుంచి పోటీ చేయాలని చెప్పి పోటీ చేయించడానికి కూడా పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి అదేవిధంగా ఈ పదిహేను నియోజకవర్గాల్లో సిట్టింగ్లకి కొంతమందిని మార్చారు, మరి కొంతమంది కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. మరి అదేవిధంగా రా రాజంపేటలో మరి మిథున్ రెడ్డి ఎంపీగా ఈ ఉభయ గోదావరి జిల్లాలకి కోఆర్డినేటర్గా ఉన్నాడు. మరి వారి నియోజకవర్గంలో ఆయన ఎంపీ పార్లమెంట్ పరిధిలోని రాజంపేటకు కూడా అరికేపాటి అమర్నాథ్ అని కడప జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న అమర్నాథ్ని తీసుకొచ్చి రాజంపేట ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నియమించారు. మరి అదేవిధంగా మరి ఈ ఈ రా రానున్న కొద్ది రోజుల్లో మళ్ళా మరో జాబితా కూడా సిద్ధం చేస్తామని చెప్పి ప్రకటించారు. మరి ఏదేమైనా ఒక కొసమెరుపు ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రకటించిన ఈ జాబితాలో ఇరవై ఒక్క పేర్లు ప్రకటించిన తర్వాత చివరిలో ఒక కొసమెరుపుగా ప్రకటన చేశారు. ఇతర రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థుల ప్రకటనను బట్టి, అవసరాన్ని బట్టి అవసరమైతే చివరి నిమిషంలో ప్రకటించిన జాబితాల్లో కొన్ని పేర్లు అనివార్యమైతే మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి ప్రకటించారు. అంటే దీన్ని బట్టి మరి సామాజిక వర్గాల వారీగా ఇతర పార్టీలు వేసే ఎత్తుగడలను చిత్తు చేసే విధంగా చివరి నిమిషంలో మరి అభ్యర్థులు మార్చడానికి కూడా ఆ దిశగా కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రత్యామ్నాయ ఏర్పాట్లో సిద్ధంగా ఉందని చెప్పి చెప్పకనే బొత్స సత్యనారాయణ చెప్పాడు. మరి ఏదేమైనా అభ్యర్థుల ఎంపిక మూడో జాబితా మరి ఈరోజు ఇప్పటికి కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. కాబట్టి మరో జాబితా కూడా సిద్ధమవుతుందని చెప్పారు. మరి ఆ జాబితాలో మరి ఎంతమంది పేర్లు, ఈ ప్రకటించిన జాబితాల వరకు మాత్రమే సీట్లు మార్పులుంటే దాంట్లో స్పష్టమవుతుంది. మిగిలిన కాన్స్టిట్యుయెన్సీలు సీట్లు ప్రకటించబోతే ఆయా స్థానాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు సీట్లు పదిలంగా ఉన్నట్టే భావించాలి. ఆ ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా భావించాలి. మరి అదే పరిస్థితిలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో కానీ, కడప జిల్లాలో కానీ, కర్నూలు జిల్లాలో కూడా మరి స్వల్ప మార్పులతో అభ్యర్థులను కొత్త అభ్యర్థులు రంగంలో దించారు. మరి అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి అంటే ఆంధ్ర రాష్ట్రంలో సంచలనం కలిగే నియోజకవర్గం. అచ్చెన్నాయుడు, అచ్చు కింజారపు అచ్చెన్నాయుడు టెక్కలి ప్రా కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో విజ శ్రీకాకుళం ఎంపీగా దువ్వాడ శ్రీనివాస్ తక్కువ మెజార్టీతో ఓటమి పాలయ్యాడు. మరి ఎర్రన్నాయుడు కొడుకు కింజారపు రామ్మోహన్ నాయుడు దువ్వాడ శ్రీనివాస్ మీద శ్రీకాకుళం జిల్లాలో విజయం సాధించారు ఎంపీగా. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రస్తుత ఎమ్మెల్సీ కింజారపు అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి టెక్కలి నుంచి ఎన్నో సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇవాళ కింజారపు ఎర్రన్నాయుడిని ఓడించాలంటే స్థానికంగా గట్టిగా ఉన్న బీసీ నాయకుడు దువ్వాడ శ్రీనివాస్ని రంగంలో దించారు. మరి ఇద్దరి మధ్య పోటీ రేపు ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. మరి దువ్వాడ శ్రీనివాసు చాలా ఘాటైన కఠినంగా అచ్చెన్నాయుడిపై విమర్శలు సంధిస్తూ ఉంటాడు. ప్రతిరోజు సోషల్ మీడియాలో చాలా వ్యాఖ్యలు కింజరాపు అచ్చెన్నాయుడు మీద వ్యాఖ్యలు చేస్తూ చాలా విషయాలు ట్రోల్ చేస్తుంటాడు. మరి ఈవేళ ఇద్దరి మధ్య పోటీ అంటే రాష్ట్రంలోనే అనేక జిల్లాలు టెక్కలి వైపు చూసే అవకాశం లేకపోలేదు. ఈసారి ఎన్నికలు చాలా రసవత్తరంగా ఉండి ఉన్నాయి అనడానికి అభ్యర్థుల ఎంపికే స్పష్టం చేస్తుంది. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆచితూచి ఎంపీ అభ్యర్థుల్లో కానీ ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపికలో కానీ ఆచితూచి సామాజిక వర్గాల వారీగా ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఉన్న కులాలను అంచనా వేస్తూ అభ్యర్థుల ఎంపిక వడపోతల మీద వడపోతలు చేసి చివరికి అభ్యర్థుల్ని గెలుపు గెలుస్తాడు అని ఎంత మెజారిటీతో గెలుస్తాడు కూడా అనేది సర్వే బేస్ చేసుకుని అభ్యర్థులను ప్రకటించారు. మరి ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధిష్టానం చేస్తున్న ఈ వడపోతలు కసరత్తులు దాదాపుగా వ్యూహాత్మకంగా ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఈ ఎత్తులన్నింటినీ ప్రత్యర్థి పార్టీలు గమనిస్తున్నాయి. మరి సంక్రాంతి తర్వాత ప్రత్యర్థి పార్టీల యొక్క జాబితా ఏ విధంగా ఉండబోతుందో ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ జాబితా ఈ విధంగా ఉందని తెలియజేస్తుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.